స్వామి శరణం. అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారా? అయితే ఈ ముఖ్యమైన నియమాలు మీకోసమే. గుర్తుంచుకోండి, ఈ 41 రోజులు మీ శరీరం ఒక ఆలయం లాంటిది. మద్యం, మాంసం వంటి వాటికి దూరంగా, శుచిగా ఉండాలి. అలాగే గురుస్వామిని ఎప్పుడూ గౌరవించండి. ఆయన మాటని శంకించవద్దు. ఇక అత్యంత ముఖ్యమైనది, 41 రోజులు బ్రహ్మచర్యం తప్పనిసరి. మనస్సుని నిగ్రహించుకోవాలి. అందుకే అనవసరమైన టీవీలు, సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. ప్రతిరోజు రెండు పూటలా చన్నీటి స్నానం, నేల మీద నిద్రించడం మరియు నల్లని వస్త్రాలు ధరించడం దీక్షలో ముఖ్యం. అన్నిటికన్నా ముఖ్యంగా మీ మెడలోని మాల సాక్షాత్తు అయ్యప్ప స్వరూపం. దాన్ని ఎంతో పవిత్రంగా చూసుకోండి. ఈ దీక్ష ఒక తపస్సు, సరదా కాదు. భక్తితో ఆచరించి స్వామి కృపకు పాత్రులు కండి. స్వామి శరణం.